స్నేహితులారా, GK కార్టూన్స్ కి స్వాగతం. సరదా మరియు ప్రేరణాత్మక కథల కోసం మీకు ఇష్టమైన ప్రదేశం.
స్వాగతం GK కార్టూన్స్కి. ఇక్కడ చిన్ని కథ మొదలవబోతుంది చూడు. ఒకనాటి గ్రామంలో, ప్రకృతి మధ్య, ఒక చిన్నారి ప్రేమతో ఓ కథ మొదలైంది. మట్టిచేరు అనే పాత గ్రామంలో, ఆరేళ్ల చిట్టి అనే బాలుడు ప్రకృతిలో తిరుగుతూ, పూల బుట్టతో తలాడిస్తూ ఉంటాడు. ఒకరోజు, ఓ కాపరి అతనికి ఒక మాయ మొక్క ఇస్తాడు. ప్రేమతో పెంచితే మాటలు కూడా మాట్లాడుతుంది, అంటాడు. చిట్టి నిత్యం నీరు పోస్తూ, ప్రేమగా మాట్లాడుతూనే ఉంటాడు. ఒక వానపాటి సాయంత్రం, ఆ మొక్క నుంచి చిన్న వెలుగు వస్తుంది. ఆ మొక్క ముద్దుగా చెబుతుంది, నీవు నన్ను ప్రేమతో పెంచినావు చిట్టి. నేనిప్పుడు నీ స్నేహితిని. పోయింది. పిల్లలంతా మొక్కల చుట్టూ చేరారు. అప్పుడు నేను ఒకటే చెప్పా, ప్రేమిస్తే మొక్కలు కూడా మనతో మాట్లాడతాయి. ఇప్పుడు మా ఊళ్ళో ప్రతి ఇంట్లో ఒక మొక్కే. మా మిత్రులు, మా కథలు. చిట్టి ప్రేమతో పెంచిన మొక్క ఓ గ్రామపు మనసును మార్చింది. GK కార్టూన్స్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ హృదయాన్ని తాకే కథల కోసం.